జనసేనాని నీ అడుగుల తోడై యుద్ధం చేస్తాం.
సో వేదిక వద్దకి రాబోతున్నారు కాబట్టి మన చీఫ్ గెస్ట్ దయచేసి అందరూ కూడా మీ కేటాయించిన సీట్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. వేదిక వైపు తిరిగి కూర్చొని సిద్ధంగా ఉండాలి. సో దయచేసి ఆ ఇన్ఛార్జెస్ కూడా, ఆ రో ఇన్ఛార్జెస్ వారిని కూర్చోబెట్టే ప్రయత్నం చేయగలరు. వేదిక వైపుకు తిరిగి అందరినీ కూర్చోబెట్టే ప్రయత్నం చేయగలరు. కుర్చీలు దయచేసి ఎవరు ఎక్కరాదమ్మా. యూనిఫామ్లో ఉన్న చిన్నారులు అక్కడ కనిపిస్తున్నారు, ఇక్కడ మీరు ఐడెంటిఫై అవుతూ ఉన్నారు. ఆ వీడియోస్ తీస్తున్న చిన్నారులు కూడా మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నారు.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం.
దయచేసి కూర్చోవాలి. కుర్చీలో ఉన్న చిన్నారులు మీరే చేస్తే ఎలాగా? కూర్చోవాలమ్మా.
ఉన్నోడు లేనోడంటూ తేడా చూపని నీ గుణం, నీకెదురుగా వచ్చే వారికి నీ చూపే శాసనం. మా సైన్యం నువ్వయ్యావు, మా ధైర్యం నువ్వయ్యావు, మము నడిపించే నాయకుడవు. మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్ళు సల్లంగుంటావు. జనసేనాని, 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 నీ అడుగులో అడుగై యుద్ధం చేస్తాం. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. హనుమంతుడి గుండెలో కొలువై ఉన్న రాముడు, మా అందరి గుండెల్లో కొలువై ఉన్న పవనుడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు. పేదోడి కంట నీరు కనిపిస్తే ఆగలేడు. ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు. ప్రశ్నించే ధీరుడు వీడు, మా అందరి నాయకుడు. జనసేనుడు మా వీరుడు, జనసేనుడు మా దేవుడు.
భరతమాత ముద్దు బిడ్డ వీడు, సూర్యుడల్లె పైకి లేచినాడు, గుండె నిండా ధైర్యమున్న వీరుడు, భగత్ సింగ్ భావమున్నవాడు.